అలాగే ఇంకొక ఉదాహరణ కూడా చెప్తారు. ఏమిటంటే కొబ్బరి చెట్టు ఉంది. ఆ కొబ్బరి చెట్టు మీద ఆ కొబ్బరి చెట్టుని వర్ణిస్తూ ఒక విషయాన్ని శాస్త్రం మనకు ఉపదేశిస్తూ ఉన్నది. ఏమిటి అంటే, ఈ కొబ్బరి చెట్టు ఏం చేస్తోంది? అది చిన్న మొక్కగా ఉన్నప్పుడు దానికి మనం నీళ్లు పోసి పెంచుతూ ఉన్నాం. అది పెద్దదైంది. పెద్దదైన తర్వాత ఏం చేస్తోంది? తన నెత్తి మీద ఎన్నో కొబ్బరి బొండాలని మోస్తూ మనకి మధురమైనటువంటి నీటిని ఇస్తోంది. కొబ్బరి నీటిని మనకి ఇస్తూ ఉన్నది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఆ కృతజ్ఞత అనేటటువంటి గుణాన్ని తెలుసుకోవాలి అని శాస్త్రం చెబుతూ ఉన్నది. మనం దానికి ఏమిచ్చాము? మామూలు నీళ్లు పోసాం అంతే. మనమేం తీయటి నీళ్ళు ఏం పోయలేదు, దాన్ని మధురమైనటువంటి జలాన్ని మనం ఇవ్వలేదు. మామూలు మనకి ఏం నీళ్లు దొరికాయో దాన్నే పోసాము, దాంతోనే అది పెరిగింది. కానీ అది మాత్రం మనకి వెనక్కి ఏమిస్తోంది? తీయటి జలాలను ఇస్తోంది. ఆ కొబ్బరి నీటిని మనకి ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క తత్వాన్ని ఆ చెట్టులో పెట్టారు. ఆ చెట్టులో ఈ యొక్క తత్వాన్ని పెట్టేసింది శాస్త్రం. అంటే దాన్ని చూసినప్పుడు మనకి ఇది గుర్తుకు రావాలి. కాబట్టి ఈ రకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి అనేటటువంటి వాడికి సన్మార్గం నుంచి విముఖత అనేది కలగకూడదు, ఈ సన్మార్గం యొక్క విస్మృతి అనేది మనిషికి కలగకూడదు అనేటటువంటి మహోన్నతమైన ఉద్దేశంతో శాస్త్రం ఈ విషయాల్ని ఇంత ఆప్తభావంతో మనకు ఉపదేశిస్తూ ఉన్నది. ఎందుకంటే మనిషి యొక్క ఆయుష్ చాలా చిన్నది. మనం అంటాం, నా 100 ఏళ్ళ ఆయుష్ ఉంది, నాకు చాలా ఆయుష్ ఉంది, జ్యోతిషం చూసిన వాళ్ళు చెప్పేశారు నీకు 100 ఏళ్ళ ఆయుష్, నువ్వు హాయిగా 100 ఏళ్ళు నీకేం ఇబ్బంది లేకుండా బతుకుతావని చెప్పారు అని అంటారు. మంచిదే, సరే, వాస్తవమే. కానీ ఇప్పుడు 100 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒక కాలంలో నీలాగే వాళ్ళు నీలాగే చిన్నపిల్ల ముందు పుట్టి తర్వాత చిన్నపిల్లలుగా ఉండి బాల్యావస్థ నుంచి క్రమంగా ఆ వార్ధక్యానికి వెళ్ళారు. వాళ్ళ జీవితం అయిపోయింది అక్కడికి. కాబట్టి నీకు కూడా ఒకరోజు ఆ పరిస్థితి రానే వస్తుంది. కాబట్టి ఇంకా 100 ఏళ్ళు ఉన్నాయి కదా, తర్వాత చూసుకుంటాం తర్వాత చూసుకుంటాం అంటూ ఉంటే అది చివరికి ఆ జీవితం అయిపోతుంది. ఇంకా నీకు ఆశలు ఇవన్నీ కూడా తగ్గవు. కాబట్టి ఆ ఆయుష్యం ఉన్నటువంటి, అందుకే శాస్త్రంలో ఒక మాటని చెప్పారు. ఒకసారి ఒక తుమ్మెద, కొంతమంది వినుంటారు ఈ శ్లోకాన్ని, సాహిత్యం తెలిసిన వాళ్ళు దాదాపుగా వినుండొచ్చు ఈ శ్లోకాన్ని. ఒక తుమ్మెద ఏం చేస్తోంది అని అంటే ఒక కమలం లోపలికి వెళ్ళింది. ఆ కమలం లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నది. అప్పుడు ఏమైంది? ఇది ఆ కమలంలో ప్రవేశించినటువంటి సమయం అస్తమయానికి దగ్గరగా ఉంది. ఇది లోపల ఉండేటటువంటి మకరందాన్నంతా ఆస్వాదిస్తూ ఉన్నది. ఆ ఆస్వాదన చేయడంలో దానికి కాలమే తెలియలేదు, సమయమే తెలియలేదు అసలు దానికి తెలియకుండా లోపల ఆస్వాదన చేస్తూ ఉన్నది. ఇంతలో ఏమైంది? సూర్యాస్తమయం అయిపోయింది. సూర్యాస్తమయం అయిపోగానే కమలం కాస్త మూసుకుపోయింది. ఇదంతా చక్కగా ఆస్వాదన చేసి ఇంటికి వెళ్దాం అనుకునేటప్పటికీ బయటికి వెళ్ళడానికి మార్గమే దానికి దొరకలేదు. ఎటు వెళ్ళినా ఎటు చూసినా కూడా అంధకారం, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు దానికి. ఏమైంది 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 అని చాలాసేపు ఆలోచించిన తర్వాత దానికి తెలిసి వచ్చింది, ఓ బహుశా అస్తమయం అయిపోయింది కాబట్టి నాకు బయటికి వెళ్ళడానికి అవకాశం మూసుకుపోయింది, కాబట్టి ఇప్పుడు ఇవాళ ఇంకా ఇవాళ రేపొద్దున వరకు ఇంక నేను బయటికి వెళ్ళడానికి కుదరదు, మళ్ళీ ఎలాగో రేపొద్దున రేపొద్దున సూర్యోదయం అవుతుంది, అప్పుడు మళ్ళీ కమలం వికసిస్తుంది, అప్పుడు నేను హాయిగా మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు అని ఆలోచిస్తూ లోపల కూర్చొని ప్రతీక్షిస్తూ ఉన్నది. ఇంకా సేపట్లో పొద్దున అవుతుంది, ఇంకా సేపట్లో సూర్యోదయం అవుతుంది, ఇంకా సేపట్లో కమలం వికసిస్తుంది అని లోపల కూర్చొని అది ఆలోచిస్తూ ఉన్నది. ఇంకెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు, దగ్గరికి వచ్చేసింది, ఇంకా సేపు ఇంకొన్ని ఘడియల్లో సూర్యోదయం అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అనుకుంటూ ఉన్నది. సరిగ్గా అప్పుడే ఒక ఏనుగు కాస్త అక్కడికి వచ్చింది. ఒక ఏనుగు ఆ సరోవరానికి వచ్చింది. ఆ సరోవరానికి వచ్చి ఏనుగుకి నీళ్లు చూస్తే చాలా మహానందం కాబట్టి ఆ నీళ్ళని చూసింది, నీళ్ళల్లోకి దిగింది, ఆ నీళ్ళని అల్లకల్లోలం చేసింది. ఆ చేసే దాంట్లో ఈ పువ్వుని ఎత్తి తన యొక్క తొండంతో ఎత్తి ఎక్కడో దూరంగా విసిరేసింది. ఎక్కడ అది కాస్త ఎక్కడో పోయి అది ఒడ్డున ఎక్కడో పడింది. ఆ కమలం అనేది నీళ్లల్లో చెట్లు దీంట్లో ఉంటే, ఆ తీగలో ఉంటే అప్పుడు అది వికసిస్తుంది. నీళ్లల్లో ఉంటే బయటపడేశారంటే ఇంకా అది అయిపోయింది, ఇంకా వాడిపోతుంది, ఇంకా అది మళ్ళీ తెరుచుకోవడానికి అవకాశం లేదు. ఆ లోపల ఉండేది అంటే ఏమిటి, ఇది అనుకున్నది నాకు ఇంకా బోల్డంత సమయం ఉంది, రేపొద్దున అయిపోతుంది, తర్వాత వెళ్ళొచ్చు, ఇంకా వచ్చే తర్వాత పనులన్నీ తర్వాత చేసుకోవచ్చు అని అనుకుంటూ లోపలే కూర్చుంది. కానీ ఆ పరిస్థితి కాస్త ఇలా మారింది. ఇలా మారి చివరికి అది బయటికి రావడానికి అవకాశమే లేకుండా పోయింది. కాబట్టి ఈ విషయం అంటే ఆ శ్లోకాన్ని ప్రాచీనులు చెప్పినటువంటి శ్లోకం, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీ ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార అని చెప్పారు శాస్త్రంలో. కాబట్టి అంటే ఏమిటి, మనం అనుకుంటూ ఉంటాం ఇంకా చాలా సమయం ఉంది, చాలా సమయం ఉంది, చాలా సమయం ఉంది అని. కానీ మనం చూస్తూ ఉండగానే ఆ సమయం అంతా ముగిసిపోతుంది, మనం అనుకున్నటువంటి సమయం అంతా పూర్తయిపోతుంది, ఖాళీ అయిపోతుంది. కాబట్టి ఎలాగైతే ఆ సూర్యుడు ఉదయించినప్పుడు అటువంటి ఆ సూర్యుడిని చూసి నేను దీని ద్వారా ఇవాళ రోజు నా జీవితంలో కిందటి రోజు అయిపోయింది, ఇంకో కొత్త రోజు మొదలైంది, ఇవాళ రోజు నేను మంచి పనులు చేయాలి, ఆ సమయం క్రమంగా క్షీణిస్తూ ఉన్నది కాబట్టి నేను మంచి పనులు చేయాలి అనేటటువంటి సంకల్పాన్ని విశేషంగా పొంది మన యొక్క కార్యములని మనం విశేషంగా చెయ్యాలి అనేటటువంటి ఉపదేశాన్ని శాస్త్రం ఈ రకంగా చేస్తూ ఉన్నది. అంటే ఈ రకంగా ఎన్నో శ్లోకాలు, ఎన్నో ఉపదేశాలు అత్యంత విస్తారంగా ఈ సాహిత్యంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆత్మోద్ధారం కోసం శాస్త్రం ఉపదేశిస్తూ ఉన్నాడు. ఇంత ఆప్తతతో, ఇటువంటి ఆప్త భావనతో ఉపదేశించేటటువంటి శాస్త్రం ఏదైనా ఉంది అని అంటే అది మన సంస్కృత వాంగ్మయం మాత్రమే ఈ సమస్త ప్రపంచంలో. ఇంత ఆప్త భావనతో ఉపదేశించేటటువంటి సంస్కృత వాంగ్మయం అది మనకి మాత్రమే ఉంది. అలాగే ఈ సంస్కృత వాంగ్మయాన్ని అనుసరించి వచ్చినటువంటి ఇతర భాష వాంగ్మయాలు కూడా ఇదే రకంగా సంస్కృతం యొక్క మార్గాన్నే అనుసరిస్తూ ఇటువంటి ఉపదేశాలని మనకి చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే మనిషి మనిషి యొక్క ఉద్ధరణ, ఆత్మ సమస్త మానవలోకం యొక్క ఉద్ధరణ జరగాలి, ఉద్ధారం అవ్వాలి, ప్రతి ఒక్క మనిషికి మంచి జరగాలి అనేటటువంటిదే మన యొక్క సనాతన ధర్మం యొక్క వాంగ్మయం, తాత్పర్యం. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకొని జీవితంలో విశేషమైనటువంటి ధర్మానుష్ఠానం చేసి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.